సో హలో అండి, welcome back to Fast Wheels. చాలామంది నన్ను అడుగుతున్నారు తక్కువ ధరలో కార్స్ ఎక్కడ ఉంటాయని. సో మాదాపూర్ మోటో లింక్స్లో చాలా కార్స్ అవైలబుల్ ఉన్నాయి. మీ బడ్జెట్లో టూ ల్యాక్స్ ఉంటే టూ ల్యాక్స్ నుంచి ట్వంటీ ల్యాక్స్ వరకు చాలా కార్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. మన మేనేజర్తో మాట్లాడి వెహికల్ ప్రైస్ గురించి కంప్లీట్ తెలుసుకుందాం. సో మనతో పాటు మేనేజర్ సురేష్ గారు ఉన్నారు. హలో అండి, ఎలా ఉన్నారండి?
హాయ్, నమస్తే అండి. బాగున్నానండి.
ఇప్పుడు మీ దగ్గర ఏ కార్స్ ఉన్నాయన్నా?
ఆల్ కార్స్ అవైలబిలిటీ ఉంటాయి టూ ల్యాక్స్ నుంచి ట్వంటీ కార్స్ వరకు. ఈ ఈ వీడియోలో మాత్రం మీకు ఒక థర్టీ ప్లస్ మనం సెలెక్టెడ్ వెహికల్స్, చాలా రీసెంట్గా మనకు వచ్చిన వెహికల్స్ని మీకు ఈ వీడియోలో చూపిస్తాను. Like Swift A M T automatic vehicles కావాలనుకుంటున్నారు కొందరు సిటీ డ్రైవెన్కి, అలాంటి వాళ్ళు, లేదా పెద్ద వెహికల్ కూడా ఆటోమేటిక్ కావాలి, మళ్ళీ డీజిల్ ఉండాలి అనుకున్న వాళ్ళ కోసం మా హుండై క్రేటాలో ఆటోమేటిక్ వెహికల్స్ ఒక టూ వెహికల్స్ వచ్చినాయి.
అవును, కరెక్ట్.
బిల్డ్ క్వాలిటీ బాగుండాలి, సేఫ్టీ ఉండాలి, ప్లస్ మైలేజ్ బాగా రావాలనుకున్న వాళ్ళు Maruti S Cross out of five rating ఉంటుంది, అలాంటి S Cross vehicles. Honda City ఇంకా లగ్జరీ వెహికల్స్ కావాలనుకున్నప్పుడు హోండా సిటీ వెహికల్స్, ఇలాగ almost thirty selected vehicles select చేసి పెట్టున్నామండి రీసెంట్గా వచ్చిన వెహికల్స్.
అండర్ వన్ ల్యాక్లో ఏమన్నా కార్స్ ఉన్నాయా?
అండర్ వన్ ల్యాక్ కాదండి, ఇది సెవెంటీ థౌసండ్కి ఇచ్చేస్తాడు కార్ వెహికల్. ఇది అయి సెవెంటీ థౌసండ్.
సెవెంటీ థౌసండ్.
ఇది కూడా నాన్ యాక్సిడెంట్ కారే, ఫ్లడ్డెడ్ వెహికల్ కాదు, ఇంజన్ అవి ఓపెన్ చేసి బోర్ చేసిన వెహికల్స్ కాదు. చిన్న వెహికల్, డ్రైవింగ్ పర్పస్ కావాలి ఫ్యామిలీకి అనుకున్న వాళ్ళకి సజెస్టబుల్ వెహికల్ అనమాట. చిన్నది ఇది.
ఏ కార్ అనేది?
టూ థౌజండ్ మారుతి ఎయిట్ అని అంటారండి, మారుతిలో టాప్ బ్రాండ్ కదా. ఇంత చిన్న వెహికల్ ఎక్స్టీరియర్ కానీ ఇంటీరియర్ కానీ ఎంత నీట్గా ఉందో చూసుకోండి. యాక్చువల్లీ చూడండి ఒకసారి. ఇది సెవెంటీ థౌసండ్కి ఇచ్చేస్తాడండి. రెడ్ కలర్లో నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి. వెహికల్ కూడా చాలా చాలా అంటే చాలా నీట్ గుడ్ కండిషన్లో ఉంది. ఇంటీరియర్ ఎంత బాగా మెయింటైన్ చేశాడు.
సో గాయస్, ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది.
చిన్న వెహికల్, చిన్న ఫ్యామిలీకి ఏదైనా డ్రైవింగ్ నేర్చుకోవాలి, కొంత దూరం తిరగాలన్నా కూడా ఎంత లాంగ్ వెళ్ళినా కూడా ఏ ఇబ్బంది ఉండదండి. ఏ ఇది టూ ఫిట్నెస్ అయిపోయింది కానీ రీసెంట్గా చేయించాడు.
మోడల్ ఏదన్నారు?
ట్వంటీ నైన్ వరకు వ్యాలిడిటీ ఉందండి. సెవెంటీ థౌసండ్ బడ్జెట్లో వస్తుంది సార్ వెహికల్ ఇది.
సెవెంటీ థౌసండ్ వస్తుంది. ఇంకేముంటుంది నెగోషియబుల్ ఉన్న ప్రైస్?
సెవెంటీ థౌసండ్ బడ్జెట్ వస్తుంది, ఏముండదండి. సెవెంటీ థౌసండ్ బడ్జెట్ వరకు ఇస్తాడు. చాలా అంటే చాలా మంచి క్వాలిటీ ఉంది, వ్యాలిడిటీ ఉంది. టూ థౌజండ్ ట్వంటీ నైన్ వరకు వ్యాలిడిటీ ఉంది, అంటే ఇంకో ఫోర్ ఫైవ్ ఇయర్స్ వాడచ్చు వాడచ్చు మనం. సార్ వన్ మోర్ వెహికల్ తీసుకుంటే A M T version automatic and manual both use చేయొచ్చు.
ఏ మోడల్?
దీంట్లో మనం సిటీ డ్రివెన్ ఉండాలి, మైలేజ్ కూడా బాగా రావాలనుకున్న వాళ్ళకి స్విఫ్ట్ విఎక్స్ఐ ఏఎంటీ అండి. మైలేజ్ కూడా ఎయిటీన్ ప్లస్ వస్తుంది ఆటోమేటిక్ అయినా సరే, ప్లస్ లేటెస్ట్ మోడల్లో ఉండాలి, single owner, complete showroom track ఉన్న వెహికల్ కావాలనుకున్న వాళ్ళకి దొరుకుతుంది సార్ ఈ vehicle. Two thousand eighteen model అండి, ఇది పెట్రోల్ అండి.
ఓకే, ఎలా ఉందండి కండిషన్?
చాలా సార్ ఇది యశోద హాస్పిటల్లో డాక్టర్ గారి వెహికల్ ఇది.
ఎలా ఉంది వెహికల్?
యాక్చువల్ చెప్పాలంటే సింగిల్ ఓనర్ విఎక్స్ఐ ఏఎంటీ, లోకల్లో తిరగాలి, మైలేజ్ కూడా బాగుండాలనుకున్న వాళ్ళకి, plus latest model, bank phone bank నుంచి లోన్ కూడా నైంటీ పర్సెంట్ ఫండింగ్ వ్యాలిడిటీ వస్తుంది ఈ వెహికల్కి.
ఒకసారి ఇంటీరియర్ చూద్దామా?
కంప్లీట్ డాక్టర్ డ్రివెన్ వెహికల్ అండి ఇది. చూడండి interior.
So guys, Swift Dzire లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది.
Swift V X I A M T sir, చాలా బాగుంటుంది. గేర్ నాబ్ కూడా ఎంత మంచిగా ఉందో. ఇది ఏఎంటీ ఆటో మాన్యువల్ రెండు బోత్ యూస్ చేయొచ్చు మనము. సో సేఫ్టీ ఫీచర్ చూసుకుంటే డ్యూయల్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, ఏబిఎస్ ఉంటుంది, ఇవన్నీ కూడా సేఫ్టీ ఫీచర్స్ కూడా ఉంటాయి మిడిల్ వర్షన్లో. ఇది two thousand eighteen model V X I A M T అండి.
మోడల్ ఏదన్నారు? ఓకే. సో గాయస్, మనం రేర్ సైడ్ కొంచెం చూడొచ్చు సీట్స్ ఎలా ఉన్నాయని. సో రేర్ సీట్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మన డిక్కీ స్పేస్ కూడా చూడొచ్చు ఎంత ఉందని.
Two eighty litres dickey space వస్తుంది ఇది.
అవును.
So complete showroom track single owner vehicle అండి. ఈవెన్ స్టెఫ్నీ కూడా కంపెనీ నుంచి ఎలా వచ్చింది అలాగే ఉంది, యూస్ కూడా చేయలేదు అది.
ఓకే అన్న, ప్రైస్ గురించి చెప్పండి, ఎంత ప్రైస్ వస్తుంది?
సింగిల్ ఓనర్. ఇది ప్రైస్ వచ్చేసి six lakhs seventy five thousand negotiable price ఉంది సార్. సిక్స్ ల్యాక్స్ వరకు కూడా ట్రై చేయొచ్చండి. ఫైవ్ ఫిఫ్టీ వరకు లోన్ వస్తుంది వెహికల్కి.
సిక్స్ ల్యాక్స్ వస్తుంది.
సిక్స్ ల్యాక్స్ వరకు కూడా ట్రై చేయొచ్చు వెహికల్ అనేది. ఫైవ్ ల్యాక్స్ వరకు లో ఫైవ్ ఫిఫ్టీ వరకు కూడా లోన్ ఎలిజిబిలిటీ వస్తుంది, ఎయిటీన్ మోడల్ ప్లస్ ఆటోమేటిక్ కాబట్టి.
సో గైస్ విన్నారా, మనకు two thousand eighteen model automatic six lakhs చెప్పారు. ఇది మంచి ప్రైస్ చెప్పచ్చు. సిక్స్
వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే అండి, ఇప్పుడు మనకు డీజిల్ వెహికల్ ఉండాలి, కొంచెం మోడల్ కూడా బాగుండాలి, సేఫ్టీ ఎక్కువ ఉండాలి అనుకున్న వాళ్ళకి I twenty elite shape అండి. అది I twenty అనేది చాలా చాలా అంటే చాలా డిమాండ్ ఉన్న వెహికల్. అందులో డీజిల్ వెహికల్ దొరకడం చాలా కష్టంగా ఉంది ఈ మోడల్ ఈ షేప్లో అనమాట. ప్లస్ తక్కువ బడ్జెట్లో కూడా దొరుకుతుంది ఇది. Two thousand seventeen model Asta optional అంటారండి. దీంట్లో టాప్ ఎండ్ అది. ఆస్టా ఆప్షనల్ మీన్స్ ఏంటంటే టోటల్ సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వచ్చేస్తాయి కంప్లీట్గా, fully loaded, fully safety, plus alloy wheels, A B S, air bag complete ఉంటుంది అనమాట.
ప్రైస్ అన్నా
అందులో white colour single owner driven vehicle అండి ఇది. యాక్చువల్ మార్కెట్లో మనం సెవెన్ ఫిఫ్టీ ఆ బడ్జెట్ వరకు సేల్ చేస్తాం యాక్చువల్కి. కానీ ఈ కస్టమర్ సింగిల్ ఓనరే, రీసెంట్గా క్రెటా వెహికల్ పెట్రోల్ ఆటోమేటిక్ తీసుకున్నాడు, కొంచెం తక్కువ బడ్జెట్లో చేస్తాడు. డైరెక్ట్గా మీరు విజిట్ చేసి వెహికల్ టెస్ట్ డ్రైవ్ చేయండి, మాట్లాడదాం.
ఎంతలో వస్తుంది Maximum price?
Actually customer expectation వచ్చేసి normal market value seven seven fifty అలా ఉంటే ఆయన సిక్స్ నైంటీ వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. ఇంకా కూడా అది కూడా నెగోషియేట్ అవుతుంది, ఇంకా కూడా తగ్గుతుంది.
సో గాయస్ విన్నారా, మనకు six lakh ninety thousand but price అయితే నెగోషియబుల్ అయితే ఉంటుంది. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది.
చాలా నీట్ కండిషన్లో ఉందండి. Total six air bags top end version అండి ఇది, Diesel variant.
సిక్స్ ఇయర్ బ్యాక్. చెప్పండి next model.
Sir one more vehicle తీసుకున్నట్లయితే సెడాన్ మోడల్లో డీజిల్ వెహికల్ కావాలి, కొంచెం తక్కువ బడ్జెట్లో కావాలి అనుకున్న వాళ్ళకి వెర్నా ఫ్లూయిడిక్, బిల్డ్ క్వాలిటీ కూడా బాగుంటుంది. హుండై వెర్నా అండి, మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి వెహికల్స్ ఇవి. సిల్వర్ కలర్లో ఉంది చూడండి. ఇది కూడా S X optional, fully top end version, total six air bags ఉంటాయి ఇందులో. మీరు ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. మోడల్ ఓల్డ్ అయినా కూడా చూడడానికి ఎంత నీట్గా ఉంది చూడండి. దీనికి కూడా మనకు స్మార్ట్ కీ వచ్చేస్తుంది, top end version. Smart key అంటే పుష్ స్టార్ట్ బటన్ ఇవన్నీ ఉంటాయి. ఓపెన్ చేసి ఒకసారి మీరు ఇంటీరియర్ చూసుకున్నట్లయితే ఎక్సలెంట్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది. ఒకసారి ఇంటీరియర్ చూపిస్తారండి సార్ మీకు. ఇది అంతా two thousand eleven model, twelve registration అయిందండి. So pure leather seat covers, మనకి కంపేర్ టు వుడెన్ ప్యానల్స్ ఇవన్నీ ఇచ్చాడు. ఇంటీరియర్లో touch screen and reverse camera, total six air bags వచ్చేస్తుందండి, టాప్ ఎండ్ వర్షన్.
గాయస్ ఒకసారి రేర్ సైడ్ చూడొచ్చు, సీట్స్ ఎలా ఉన్నాయి.
ఏ లగ్జరీ సీటింగ్ ఉంటుందండి. సీటింగ్ కూడా చూడండి ఎంత లగ్జరీ చేయించుకున్నాడు.
సో చాలా అంటే చాలా బాగున్నాయి seating. So model eleven model
Two thousand eleven model, twelve registration అయిందండి. S X optional top end version ఇది. యాక్చువల్ మార్కెట్ వాల్యూ యాక్చువల్ ఇది వచ్చేసి మనకు ఫోర్ ఫిఫ్టీ ఆ బడ్జెట్ వరకు వెళ్తుందండి మార్కెట్లో.
అని చెప్పండి, ఎంత ప్రైస్ వస్తుంది?
కానీ కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి three lakh eighty five thousand వరకు ఇచ్చేలా ఉన్నాడు. ఒకసారి విజిట్ చేయండి, డైరెక్ట్ చూడండి. టోటల్ సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, డీజిల్ వేరియంట్ అండి ఇది.
సో గైస్ విన్నారు, మనకు three lakh eighty five thousand two thousand eleven model. So car చాలా అంటే చాలా బాగుంది, ఎక్కడ కానీ డెంట్స్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు.
ఇంటీరియర్ అండ్ ఎక్స్టీరియర్ కూడా ఎగ్జా ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉందండి ఇది vehicle.
Guys Hyundai Creta automatic cars అడుగుతుంటారు, వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి, చెప్పండి.
సార్ అదే ఎస్యూవీ వెహికల్లో ఉండాలి, డీజిల్ కొంచెం హైట్ ఉండాలి, డీజిల్ కమ్ ఆటోమేటిక్ కూడా కావాలనుకున్న వాళ్ళకి క్రేటా వెహికల్ మంచి ఫాస్ట్ మూవింగ్ వెహికల్ అండి ఇది. క్రేటా అసలు వెహికల్స్ మనకు వస్తే వన్ ఆర్ టూ డేస్ కూడా నిలబడవు. అటువంటి వెహికల్లో ఇది ఒకటి. Two thousand eighteen December nineteen registration, single owner, complete showroom track ఉంది వెహికల్ ఉందండి.
Eleven lakhs fifty thousand negotiable, slightly negotiable ప్రైస్లో ఉంది ఇది. డీజిల్ ఆటోమేటిక్ అండి.
ఎంత ప్రైస్ వస్తుందన్న maximum price?
Two thousand eighteen model, nineteen registration sir. Actual మార్కెట్లో అయితే మనం టూ ల్యాక్స్ బడ్జెట్ వరకు అమ్ముతున్నాం. కస్టమర్ ఏంటంటే లెవెన్ ఫిఫ్టీ ఆ బడ్జెట్ వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. కొంచెం స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది, ఒక ట్వంటీ థర్టీ థౌసండ్ నెగోషియేట్ అవుతుంది. ఆటోమేటిక్ కాబట్టి ఆ బడ్జెట్లో ఉంటుంది అది. Eighteen December nineteen registration vehicle అండి అది. సార్
ఇంకా లో బడ్జెట్లో ఏమున్నాయినా?
లో బడ్జెట్లో కావాలి, కొంచెం మోడల్ కూడా హెవీ ఉండాలి, అంటే లేటెస్ట్ మోడల్ ఉండాలి, కొంచెం డ్రైవింగ్ నేర్చుకున్న ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ వాడుకునే విధంగా ఉండాలి అనుకున్న వాళ్ళకి ఏంటంటే two thousand nineteen model Alto eight hundred అండి ఇది. ఆల్టో ఎయిట్ హండ్రెడ్లో కూడా వేరియంట్స్ ఉంటాయి, ఎల్ఎక్స్ఐ అని, విఎక్స్ఐ అని, విఎక్స్ఐ ఆప్షనల్ అని. విఎక్స్ఐ ఆప్షనల్ అంటే టాప్ ఎండ్ వర్షన్ అనమాట. ఇందులో కూడా ఈ చిన్న వెహికల్లో కూడా టాప్ ఎండ్ వర్షన్ ఇది. వైట్ కలర్లో చూడండి, single owner, complete showroom track, neat మెయింటెనెన్స్లో ఉంది చూడండి, సింగిల్ స్క్రాచ్లెస్ కండిషన్స్. దీనికి ఎయిర్ బ్యాగ్ ఆప్షన్స్ కూడా వస్తాయి, ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, రిమోట్ లాకింగ్ ఇవన్నీ కూడా కంపెనీ ఫిటెడ్ వచ్చేస్తుంది అన్నమాట. ఎందుకంటే టాప్ ఎండ్ వర్షన్ కాబట్టి చాలా అంటే చాలా నీట్ కండిషన్ ఉందండి ఇది. ఇప్పుడు యాక్చువల్ ఆల్టో సేమ్ ఇదే వర్షన్ మనం కొనాలంటే five sixty five five seventy five బడ్జెట్లో ఉంటుంది. మనకి ఇది టూ థౌజండ్ నైన్టీన్ మోడల్ అండి. మనకు బడ్జెట్ వచ్చేసి త్రీ ఎయిటీ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది వెహికల్ ఇది. Bank loan almost ninety percent bank loan availability దొరుకుతుంది. వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే చిన్న వెహికల్కి ఉండాలి, మనకు ఆటోమేటిక్ కూడా కావాలి కంపల్సరీగా, తక్కువ బడ్జెట్లో ఉండాలనుకున్న వాళ్ళు, ప్లస్ మారుతి వెహికల్ మెయింటెనెన్స్ తక్కువ ఉండాలనుకున్న వాళ్ళు ఇలాంటి వెహికల్ సజెస్ట్ చేసుకోవచ్చు సార్. ఇది two thousand ten model Maruti A star. A star and thousand C C engine వస్తుంది మనకు. వ్యాగనార్, ఏ స్టార్ ఇవన్నీ థౌసండ్ సీసీ కేసరీస్ ఇంజన్స్ ఉంటాయి. ఇంజన్ కానీ పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుంది. ఇది మనకు వచ్చేసి two eighty five slightly negotiable ప్రైస్లో ఉంది సార్. ఇది ఆటోమేటిక్ వెహికల్ అండి. ఇది two thousand ten model A star automatic vehicle. Automatic vehicle కాబట్టి కొంచెం బడ్జెట్ ఎక్కువ ఉంది. యాక్చువల్ నార్మల్గానే ఇదే మోడల్ అయితే మనకు టూ ల్యాక్స్ లోపల దొరుకుతుంది, కానీ ఇది కొంచెం ఆటోమేటిక్ కాబట్టి two lakhs eighty five thousand, అది కూడా నెగోషియబుల్ ప్రైస్లో ఉందండి. ఒకసారి విజిట్ చేయండి, చాలా తక్కువ బడ్జెట్లో మీకు వెహికల్ వచ్చేస్తుంది సార్. మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే లేటెస్ట్ వర్షన్ విత్ ఆటోమేటిక్ కావాలి, కొంచెం మైలేజ్ బాగుండాలనుకున్న వాళ్ళకి, పెట్రోల్ వర్షన్ అయినా సరే మెయింటెనెన్స్ లేకుండా మైలేజ్ బాగుండాలి అనుకున్న వాళ్ళకి Brezza Z X I plus top end వర్షన్లో AMT automatic అండి. ఇది twenty twenty one model, sixty two thousand driven, అరవై రెండు వేలు తిరిగింది. కంపెనీ నుంచి వచ్చేసి only forty to fifty thousand వరకు వస్తాయి కంపెనీ నుంచి వచ్చే టైర్స్. కానీ అందువల్ల ఏమని చేశారంటే ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్కి న్యూ టైర్స్ వేయడం జరిగింది. మొత్తం నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, సింగిల్ ఓనర్ వెహికల్ అండి ఇది. యాక్చువల్లీ మార్కెట్లో ఇది కొత్త వెహికల్ అయితే మీకు ఫోర్టీన్ ఫిఫ్టీ ఆ బడ్జెట్లో దొరుకుతుంది. యాక్చువల్లీ ఇప్పుడు కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి nine lakhs eighty five thousand వరకు ఇస్తానని చెప్తున్నాడు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది సార్. వెహికల్ అయితే అన్బీటబుల్ కండిషన్లో ఉంది, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది sir. Two point five lakhs నుంచి స్టార్టింగ్ రేంజ్లో కూడా మంచిగా మనకు వెహికల్ సేఫ్టీ పరంగా బాగుండాలి, మైలేజ్ కూడా బాగా రావాలి ప్లస్ అనుకునే వాళ్ళకి ఇది two thousand eleven model twelve registration WagonR C N G అండి. సిఎన్జీ అంటే మనకు mileage almost twenty five to thirty కూడా మైలేజ్ రీచ్ అవుతుంది హైవేస్లో. లోకల్లో అయితే మనకు ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది. మైలేజ్ ఉండాలి, మెయింటెనెన్స్ తక్కువ ఉండాలనుకున్న వాళ్ళకి ఇలాంటి వెహికల్ సజెస్ట్ చేయొచ్చు సార్. ఇది ఇది two thousand eleven model twelve registration single owner driven vehicle ఉందండి ఇది.
మోడల్ ఏదైనా?
ప్లస్ ఇంకోటి ఏంటంటే నాలుగు న్యూ టైర్స్ రీసెంట్గానే వేయించాడు. ఫిఫ్టీ ఫోర్ థౌసండ్ డ్రివెన్ తిరిగింది. ఒక యాభై వేల వరకు వస్తాయి కంపెనీ నుంచి వచ్చే టైర్స్. టైర్స్ అయిపోగానే మళ్ళీ ఇప్పుడు రీసెంట్గానే న్యూ టైర్స్ వేయించడం జరిగింది.
ఓకే,
ప్లస్ లోపల ఇంటీరియర్ కూడా చూసుకున్నట్లయితే మీరు చాలా బాగుంది సార్ అది. ఒకసారి ఇంటీరియర్ కూడా చూడండి.
షూర్.
ఇంటీరియర్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మన కంపెనీ నుంచి ఏ అయితే సీట్ కవర్స్ వచ్చినాయో అదే సీట్ కవర్స్తో మెయింటైన్ చేయడం జరుగుతుంది వెహికల్ ఇది. అంత నీట్గా ఉంది. ప్లస్ అడిషనల్ ఫిట్టింగ్ వచ్చేసి infotainment system ten inches touch screen with reverse camera కూడా అడిషనల్ ఫిట్టింగ్ కస్టమర్ చేయించుకున్నాడు ఇది. అండ్ రీసెంట్గానే వేరే ఆటోమేటిక్ వెహికల్కి వెళ్తున్నాడు కాబట్టి ఈ వెహికల్ మన దగ్గర పెట్టాడు పార్క్ అండ్ సెల్లింగ్ అండి.
ప్రైజ్ అన్న?
ప్రైస్ ఇది ఆల్మోస్ట్ మనకు వచ్చేసి two point five to three lakhs బిట్వీన్లో ఉంటుందండి వెహికల్ ఇది. సో అంత తక్కువ బడ్జెట్లోనే ఇంత genuine vehicle with C N G, company fitted సిఎన్జీతో vehicle వస్తుంది మనకు.
Petrol cum C N G.
Petrol cum C N G, mileage కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఉంటుంది అనమాట vehicle. Two thousand twenty one model అండి, హుండాయి వెన్యూ ఎస్ వేరియంట్ ఇది. Single owner, complete showroom track, only driven కూడా ట్వంటీ ఫైవ్ థౌసండ్ తిరిగిందండి వెహికల్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. లెస్ డ్రివెన్, కొంచెం మనకి ఏంటంటే ఎస్యూవీ లాగా ఉండాలి, ఎస్యూవీ ఉండాలి, ప్లస్ తక్కువ బడ్జెట్లో రావాలి, పెట్రోల్ ఉండాలి, మన ఫ్యామిలీకి బాగుండాలి అనుకున్న వాళ్ళు ఇలాంటి వెహికల్ పర్చేజ్ చేయొచ్చు. వెహికల్ చూడండి, చుట్టూ సింగిల్ స్క్రాచ్ లెస్ కండిషన్ ఉంది. అంటే ఓన్లీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ తిరిగినప్పుడు ఇంకేం ఏం నలుగుతుంది వెహికల్ కూడా, అంత మంచిగా ఉంది వెహికల్ కూడా సార్. ఇది Two thousand twenty one model అండి, ఎస్ వేరియంట్ ఉంటుంది, హుండాయి వెన్యూ ఇది.
సో మోడల్ ఏదన్నారు? సో గాయ్స్ చూడొచ్చు, two thousand twenty one model. So vehicle మనకు అసలు కొత్త కార్లో కనిపిస్తుంది, ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏం లేదు.
అంతా ఒరిజినల్ పెయింట్ మీద ఉందండి, ఎక్కడ పెయింటింగ్ కూడా అయినా లేదనమాట. అది tyre condition twenty five thousand తిరిగింది కాబట్టి ఇంకో ట్వంటీ థౌసండ్ వరకు తిరుగుతుంది సార్.
టైర్స్ కండిషన్ ఎంత ఉంటుంది?
కంపెనీ టైర్స్ నుంచే ఉంది అలాగనమాట అది.
ఒకసారి ఇంటీరియర్ చూద్దాం.
ఓకే చూపిస్తాను. ఇది twenty one thousand twenty thousand driven అండి ఇది వెహికల్. మీరు ఇంటీరియర్ కూడా ఇది రెడ్ కలర్ వెహికల్ కాబట్టి ఇంటీరియర్ రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో సీటింగ్ కవర్ సీటింగ్ అంతా వేయించుకోవడం జరిగింది. Infotainment system with reverse camera additional fitting అండి అది. ప్లస్ రీడింగ్ కూడా చూసుకున్నట్లు ఓన్లీ ట్వంటీ థౌసండ్ డ్రివెన్ అండి అది. ఇట్లా ఇక్కడ పెట్టి చూ చూడండి ఒకసారి. వీళ్ళు ఏంటంటే అబ్రాడ్కి ఇక్కడికి వెళ్తున్నట్టున్నారు, అందువల్ల ఇమీడియట్లీ వన్ వీక్లోనే సేల్ చేయమని మన దగ్గర పంపించారు సార్.
అవును,
ఇలాగ ఎమర్జెన్సీ వెహికల్సే ఉంటాయి, మీరు తొందర తొందరగా వస్తేనే వెహికల్స్ దొరుకుతాయి, మంచి వెహికల్స్.
ఒకసారి రేట్ చూద్దాం.
రేర్ సీట్ కూడా చూడండి, ఎస్యూవీ అండి ఇది, కాంపాక్ట్ ఎస్యూవీ వస్తుంది మీకు. చూడండి ఎంత నీట్గా ఉంది
సో గాయ్స్ చూడొచ్చు, వెన్యూ లోపల ఇంటీరియర్ చాలా అంటే చాలా బాగుంది. త్రీ నెంబర్ త్రీ నెంబర్స్ ఈజీ కూర్చోవచ్చు. అండ్ మనకి ఏసీ వెంట్గా ఉంటుంది రైట్ సైడ్. చెప్పండి ఎంత ప్రైస్ వస్తుందన్న?
sir. Venue twenty one model, petrol, single owner, complete showroom track, twenty thousand driven vehicle ఇది. యాక్చువల్లీ కొత్త వెహికల్ అయితే మనకు ఫోర్టీన్ ఫిఫ్టీ వరకు ఉందండి ఆన్ రోడ్ ప్రైస్. మనకు nine lakhs fifty thousand budget వరకు వస్తుంది సార్ వెహికల్ ఇది.
ఎంత ఇంకేమైనా నెగోషియబుల్ ఉంటుందా?
అదే నైన్ ల్యాక్స్ ఫిఫ్టీన్ కొంచెం స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. బ్యాంక్ ఫైనాన్స్ మీకు నైంటీ పర్సెంట్ ఫైనాన్స్ కూడా అవైలబిలిటీ దొరుకుతుంది లేటెస్ట్ మోడల్స్కి.
ఓకేనా.
వన్ మోర్ వెహికల్ తీసుకుంటే డిజైర్ డీజిల్ అండి.
చెప్పండి ఏ మోడల్?
డీజిల్ యాక్చువల్ ట్వంటీ నైన్టీన్లో క్లోజ్ అయిపోయింది మారుతిలో. ఆ తర్వాత డీజిల్ వెహికల్సే రావట్లేదు. ఇప్పుడు ఉన్న diesel vehicle plus self driven ఏదైనా ట్యాక్సీ పర్పస్ కూడా తోలుకోవాలనుకున్న వాళ్ళకి మల్టిపుల్ పర్పస్ వాడాలంటే డిజైర్ డీజిల్ చాలా బాగుంటుంది. ఎందుకంటే మైలేజ్ బాగా వస్తుంది, మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది కాబట్టి. ఇది అందులో latest model sir, two thousand nineteen last మన ఆగిపోయేటప్పుడు ఇచ్చిన వెహికల్ ఇది. సో ఇది ఎల్డీఐ ఆప్షనల్ అండి ఇది, అంటే బేస్ వేరియంట్ ఇది. బేస్ వేరియంట్లో ఆప్షనల్ అంటే dual air bags, A B S, safety features అన్నీ ఉంటాయి. ఇంటిగ్రేటెడ్ ప్లేయర్ వస్తుంది. Power windows extra additional fitting customer చేయించుకున్నాడు. Power windows and remote locking ఇవన్నీ.
A C, power steering, power windows అన్నీ ఉంటాయి. ఇప్పుడు అడిషనల్గా ఏబిఎస్ ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉంటుంది.
సో గాయస్ చూ ఒక్క నిమిషం, చాలా అంటే చాలా బాగుంది చూడండి.
చాలా నీట్గా వాడింది. సింగిల్ ఓనర్ అండి ఇది, సింగిల్ ఓనర్ వెహికలే.
కొత్త కార్లో కనిపిస్తుంది నాకు.
చాలా నీట్గా వాడాడు. కానీ డ్రివెన్ ఎక్కువ ఉంది. ఆల్మోస్ట్ వన్ ల్యాక్ కిలోమీటర్ వరకు డ్రివెన్ చేశాడు. కానీ ఇది వన్ ల్యాక్ తిరిగిన వెహికల్ లాగా అయితే లేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది కాబట్టి అది రీడింగ్ కూడా ట్యాంపరింగ్స్ అలా ఏమి ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ ఉంది ఇది బండి. వైట్ కలర్లో చాలా చాలా అంటే చాలా ఫాస్ట్ మూమెంట్ వెహికల్ ఇది. మీకు వెహికల్ చూసుకున్నట్లయితే డీజిల్ వెహికల్స్ ఎక్కడ మార్కెట్లో దొరకట్లేదండి. ఇది బడ్జెట్ కూడా చాలా తక్కువ బడ్జెట్కి వచ్చేస్తుంది మీకు. ఇది boot space three hundred thirty five litres అలా బూట్ స్పేస్ ఉంటుంది ఇది వెహికల్కి.
స్పేర్లు ఉందా?
స్పేర్ వీల్ ఇవన్నీ కింద వచ్చేస్తాయి మనకు. So Dzire diesel white colour two thousand nineteen model sir ఇది.
Price అనా?
అది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మార్కెట్లో సెవెన్ ఫిఫ్టీ ఆ బడ్జెట్ వరకు అమ్ముతామండి. ఇది సెవెన్ ల్యాక్స్ బడ్జెట్ వరకు ఇచ్చేలా ఉన్నాడు కస్టమర్. ఇది ఒకసారి విజిట్ చేసి టెస్ట్ డ్రైవ్ చేయండి, డైరెక్ట్ కస్టమర్తో మాట్లాడండి.
Seven lakhs.
వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే మారుతిలో సేఫ్టీ రేటింగ్లో టాప్ పొజిషన్లో ఉండేది ఒకే వెహికల్ ఒకటే అండి. ఎస్ క్రాస్ చూసుకుంటే అవుట్ ఆఫ్ ఫైవ్ రేటింగ్ ఉంది, ఎన్క్యాప్ రేటింగ్ ఇది.
గ్లోబల్ ఇన్కమ్ ఫైవ్ స్టారా?
ఫైవ్ స్టార్ రేటింగ్ అండి ఇది. గ్లోబల్ ఎన్క్యాప్లో ఫైవ్ స్టార్ రేటింగ్ ఓన్లీ ఎస్ క్రాస్కే ఉంది మారుతిలో.
అవునా?
నెక్స్ట్ చాలా బాగుంటుంది, బిల్డ్ క్వాలిటీ బాగుంటుంది, సేఫ్టీ ఉంటుంది, ఎస్యూవీ ప్లస్ మైలేజ్ కూడా కాంప్రమైజ్ అవ్వక్కర్లే.
ఓకే ఓకే.
అలాంటి వెహికల్లో ఇది మన దగ్గరకు వచ్చింది నిన్ననే. Two thousand seventeen December vehicle, eighteen registration అయిందండి. Seven double zero seven fancy number vehicle కూడా. బడ్జెట్ కూడా మీకు లో బడ్జెట్లో వచ్చేస్తుంది వెహికల్ ఇది.
ఒకసారి ఇంటీరియర్ చూద్దాం.
చూద్దామండి.
సో గాయస్ మారుతి ఎస్ క్రాస్ లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. చెప్పండి.
సో దీనికి క్రూజ్ కంట్రోల్స్ కూడా యాడ్ అవుతాయండి. క్రూజ్ కంట్రోల్స్ అంటే మనం హైవేలో కొంచెం మంచి స్పీడ్ వెళ్తున్నాం, ఏం ఖాళీగా ఉంది హైవే, ఒక స్పీడ్ సెట్ చేసుకుంటే మనం ఎక్సలరేషన్ కూడా ఎక్కర్లేదు, అదే తీసుకుని వెళ్ళిపోతుంది అనమాట. ఆ విధంగా ఇన్ని క్రూజ్ కంట్రోల్స్ ఉంటాయి. Steering mounted audio controls, dual air bags with A B S, push start button, smart key, auto climate control A C, అన్ని ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ ఇవి ఇంటిగ్రేటెడ్ మీకు కంపెనీ నుంచే వచ్చేస్తుంది.
touch touch screen ఉందా?
ఇది జీటా వేరియంట్ అంటారండి, థర్డ్ వేరియంట్ వస్తుంది అందులో. So top end version with alloy wheels, నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి. మీరు టైర్స్ కూడా గమనించి చూడండి, అలాయ్ వీల్స్ కానీ ఇవి టైర్స్ రీసెంట్గా వేయించాడు.
సో గాయస్ ఒకసారి రేర్ సైడ్ చూద్దాం.
సింగిల్ ఓనర్ వెహికల్ అండి ఇది.
రావట్లేదు కదా. సో రేర్ మనం సీట్స్ ఎలా ఉన్నాయి చూడొచ్చు. సో రేర్ సీట్స్ చాలా అంటే చాలా బాగున్నాయి.
వెహికల్ చాలా కండిషన్ ఉందండి, గుడ్ కండిషన్. ఇది వెహికల్ వెహికల్ మోడల్ వస్తే two thousand seventeen December eighteen registration, ఎయిటీన్లోనే ఆయన యాక్చువల్ ఆయన పర్చేజ్ చేసింది కూడా.
అన్న చెప్పండి ఎంత ప్రైస్ వస్తుంది?
ఇది price eight lakhs forty five thousand negotiable ప్రైస్లో ఉంది సార్. ప్రైస్ నెగోషియేట్ అవుతుంది, బాగా మంచిగానే అవుతుంది. మీరు వచ్చేసి విజిట్ చేసి చూసుకోండి. Single owner, complete showroom track ఉంది, S Cross.
So guys two thousand seventeen model diesel vehicle, అది కూడా ఫ్యాన్సీ నెంబర్ ఉంది సెవెన్ డబల్ జీరో సెవెన్ అని. సో వెహికల్ చాలా అంటే చాలా బాగుంది.
Sir one more vehicle తీసుకున్నట్లయితే డీజిల్ వెహికల్ కొంచెం చిన్నదిగా ఉండాలి, మారుతి స్విఫ్ట్ లేదంటే గ్రాండ్ ఐటన్ ఇలా అనుకున్న వాళ్ళకి Grand i ten two thousand fifteen model Asta top end diesel version అండి. డీజిల్ అయితే మైలేజ్ కూడా బాగా వస్తుంది. ప్లస్ ఆస్టా అనేది అంటే టాప్ ఎండ్ వర్షన్ కాబట్టి మీకు alloy wheels, A B S, antilock braking system అన్నీ వచ్చేస్తాయి. చూడండి సార్, ఇది actually sixty three thousand driven, నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయండి. టైర్స్ కూడా గమనించవచ్చు. ఈ కలర్లో చాలా నైస్గా ఉంటుంది ఇది. ఈ ఈ వెహికల్కి ఏంటంటే two thousand fifteen model Asta అంటారండి.
మోడల్ అన్న మోడల్ ఏదన్నారు?
దీనికి ఇలాగా స్మార్ట్ కీ అన్నీ వచ్చేస్తాయి. స్మార్ట్ కీ మనం అన్లాక్ చేయగానే ఇట్లా ఓపెన్ మిర్రర్స్ కూడా ఓపెన్ అవ్వడం కానీ క్లోజ్ అవ్వడం కానీ ఈ విధంగా ఉంటుంది. ప్లస్ ఇంటీరియర్ కూడా చూసుకోండి, ఇది బడ్జెట్ కూడా తక్కువలో వచ్చేస్తుంది.
ఓకే,
Plus diesel vehicle Grand i ten. ఇక ఇయర్ మోడల్ కూడా కావాలి, ఆల్మోస్ట్ నాకు నైంటీ పర్సెంట్ లోన్ కావాలి, ఒక టెన్ పర్సెంటే కడతాను అనుకున్న వాళ్ళకి నైంటీ పర్సెంట్ లోన్ అవైలబిలిటీ కూడా దొరుకుతుంది ఈ వెహికల్కి.
ఎంత ప్రైస్ వస్తుంది చెప్పండి. లోపల ఇంటీరియర్ ఏముంటుంది?
సార్ ఇంటీరియర్ చూసుకున్నట్లయితే pure leather seat covers with Hyundai నుంచే వేయించుకున్నాడు. ఈ కలర్ కాంబినేషన్ కూడా ఎంత మంచిగా ఉందో చూడండి. ప్లస్ పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, steering mounted audio controls and ప్రతి ఫుల్లీ లోడెడ్ అనమాట. ఇది టోటల్ ఆస్టా వేరియంట్ అంటారు, top end version, diesel version అండి.
సో గాయస్, మనం రేర్ సైడ్ సీట్స్ ఎలా ఉన్నాయో చూడొచ్చు. సో రేర్ సైడ్ సీట్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. సో మనకు రేర్ మనకు ఏసీ వెంట్గా ఉంటుంది. అండ్ డిక్కీ స్పేస్ కూడా చూడొచ్చు. డిక్కీ స్పేస్ కూడా చాలా పెద్దగా అయితే ఉంటుంది.
గ్రాండ్ ఐటెన్ మంచిగా ఉంటుంది, డిక్కీ స్పేస్ కూడా. ఇది ఆస్టా టాప్ ఎండ్ వర్షన్ కాబట్టి back wiper and defogger lines ఇవి ఫీచర్స్ అన్నీ వచ్చేస్తాయి అనమాట దీనికి.
ఓకే అన్న చెప్పండి, ఎంత ప్రైస్ వస్తుంది?
సార్ ప్రైస్ విషయానికి వస్తే five lakh sixty five thousand negotiable price ఉందండి. ఇది అండర్ ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లో కూడా మనం ట్రై చేయొచ్చు. నైంటీ పర్సెంట్ లోన్ అవైలబిలిటీ దొరుకుతుంది ఇది. ఎందుకంటే టూ థౌసండ్ ఫిఫ్టీన్ మోడల్ కాబట్టి మనకు బ్యాంక్ ఫైనాన్స్ కూడా అవైలబిలిటీ దొరుకుతుంది.
సో డీజిల్ వేరియంట్ కదా?
మనమే దగ్గర ఉండి చేయిస్తాం సార్. డీజిల్ వేరియంట్, మైలేజ్ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా వస్తుంది sir.
అవును, ఎంత వస్తుంది mileage?
Twenty two twenty three వస్తుందండి డీజిల్ వెహికల్ ఇది.
అవును.
మనకు లేటెస్ట్ మోడల్గా ఉండాలి, ప్లస్ లగ్జరియస్గా ఉండాలి, అన్ని ఫీచర్స్ కంప్లీట్ ఫుల్లీ లోడెడ్ ఉండాలి. బట్ ఏంటంటే ఒక థర్టీ ఫార్టీ ల్యాక్స్ బడ్జెట్ కాకుండా కొంచెం తక్కువ బడ్జెట్లో కూడా కావాలి మనకు అనుకున్న వాళ్ళకి Hyundai Creta two thousand twenty one model, black edition చూడండి, లగ్జరీస్ కార్ ఉంటుందండి ఇది. క్రెటాలోనే top end version, S X optional అంటారు ఇది.
సో గాయ్ గాయ్ చూడొచ్చు, వెహికల్ చాలా అంటే చాలా బాగుంది.
ఈ డార్క్ ఎడిషన్లో ఎంత లగ్జరీస్ ఉందో చూడండి.
ఈవెన్ కొత్త కార్లో కనిపిస్తుంది నాకు.
అంటే న్యూ వెహికల్, సింగిల్ ఓనర్ అండి, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది ఇది.
సో అంత అంటే అంత బాగుంది.
ప్లస్ వచ్చేసి బ్లాక్ ఎడిషన్లో చాలా రిచ్ లుక్ ఉంటుంది అనమాట బ్లాక్లో ఈ Creta version.
So tyres condition ఎంత ఉన్నాయి?
సార్ న్యూ టైర్స్ రీసెంట్గానే న్యూ టైర్స్ వేసాడు.
టైర్
కంప్లీట్ ఒక సిక్స్టీ సెవెంటీ థౌసండ్ వరకు మనం డ్రివెన్ చేయొచ్చు. ఆల్మోస్ట్ క్రెటాలో టాప్ ఎండ్ వర్షన్. దీనికి ఏంటంటే ఇంటీరియర్ ఇంటీరియర్ కూడా ఫీచర్ చూడండి, కంప్లీట్ ఫుల్లీ లోడెడ్ ఫీచర్స్ ఉంటాయి.
చాలా అంటే చాలా బాగుంది.
ఎస్ఎక్స్ ఆప్షనల్ అండి. ఇక్కడ మీకు ఏంటంటే అడిషనల్గా ఇది టాప్ ఎండ్ వర్షన్ కాబట్టి మీకు ఎలక్ట్రానిక్ సీట్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది అనమాట. జస్ట్ ఈ చిన్న బటన్ ద్వారానే మనం seat adjustment, front and back adjustment చూడండి ఎంత నీట్గా ఉంటుంది. ఈ ఫీచర్స్ అన్నీ ఉంటాయి. ప్లస్ వెంటిలేటెడ్ సీట్స్ ఉంటాయి వీటికి. అంటే మనకు ఇక్కడ ఈ సీట్లో నుంచే ఏసీ వస్తుంది. ఈ వెంటిలేటెడ్ సీట్స్ మనం లాంగ్ జర్నీ చేసేటప్పుడు మనకు చెమటై పట్టకుండా ఈ సీటింగ్ అనేది కూడా చాలా కాస్ట్లీ ఫీచర్ ఉంటుంది. ప్లస్ పెడల్ షిఫ్ట్ ఉంటుంది మనకు. పెడల్ షిఫ్ట్ దీంట్లో ఇక్కడ నుంచే మనం పెడల్ షిఫ్ట్ చేసుకుని డ్రైవ్ ఎంజాయ్ చేయొచ్చు. Diesel automatic with panoramic sun sun roof, complete sun roof ఉంటుంది.
sun roof ఉంది కదా.
కంప్లీట్ సన్ రూఫ్ ఉంటుందండి ఇది. నార్మల్ కొంచెం ఉండదు, కంప్లీట్ పూర్తి సన్ రూఫ్. దీన్ని పానారోనిక్ సన్ రూఫ్ అంటారు. టోటల్ రూఫ్ అంతా కూడా మీకు సన్ రూఫే కనిపిస్తుంది.
సో గాయస్ చూడొచ్చు, విత్ సన్ రూఫ్ కూడా ఉంది.
పానారోనిక్ సన్ రూఫ్ ఉంటుంది ఇది. Total two seats ventilated seats వస్తాయి.
ఓకే,
దీనికి వాడే ప్రతి మెటీరియల్ కూడా కాస్ట్ మెటీరియల్ ఉంటుంది. ఈవెన్ స్పీకర్స్ కూడా బోస్ స్పీకర్స్ వస్తాయి ప్రతిదానికి. Infotainment system eleven inches system వస్తుంది, విత్ వూఫర్స్ ఇంటిగ్రేటెడ్ వస్తాయి. యాక్చువల్ కొత్త వెహికల్ కాస్ట్ ఇది twenty eight fifty on road ఉంది.
వస్తుంది.
Same vehicle diesel variant with automatic with panoramic sun roof, ఇన్ని ఫీచర్స్ ఉన్న వెహికల్, న్యూ వెహికల్ ఇదే క్రెటా అడిషన్ మనం కొనాలంటే ఇప్పుడు ట్వంటీ ఎయిట్ ఫిఫ్టీ ఆ బడ్జెట్ ఉందండి ఇది ఆన్ రోడ్ ప్రైస్. ఇప్పుడు దాంట్లో మనకు almost seventeen fifty negotiable price చెప్తున్నాడు కస్టమర్. ఈ ప్రైస్ కూడా నెగోషియేట్ అవుతుంది. కానీ ఆల్రెడీ మనం న్యూ వెహికల్ డ్రైవ్ చేసినట్టే అండి. అంత అంత నీట్ అండ్ కండిషన్లో ఉంది వెహికల్ ఇది.
ఓకే, మీ ప్రైస్ ఎంత?
సెవెంటీన్ ఫిఫ్టీ నెగోషియబుల్ ప్రైస్ ఉందండి. ఇది కస్టమర్ వెహికల్. ఇక్కడ అన్ని పార్క్ అండ్ సెల్లింగ్ ఉంటాయి. ఇప్పటివరకు మనం చేసిన ప్రతి వెహికల్ కూడా కస్టమర్ వెహికల్స్ ఉంటాయి, పార్క్ అండ్ సెల్లింగ్. మా దగ్గర ట్వంటీ ఇయర్స్ నుంచి వర్క్ చేసి మన సీనియర్ టెక్నీషియన్ ఉన్నారండి. తను చెక్ చేయింది ఒక్క వెహికల్ కూడా లోపలికి రాదు. అది వన్ ల్యాక్ కార్ అయినా సరే, ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ కార్ అయినా సరే, మనం ఆల్మోస్ట్ ఫిఫ్టీ ల్యాక్స్ వెహికల్స్ కూడా మన దగ్గర ఉంటాయి. ప్రీమియం సెగ్మెంట్ కూడా అవైలబిలిటీ దొరుకుతుంది.
సో గాయ్స్ చూసారా, మనకు మోటో లింక్స్ మాదాపూర్లో చాలా కార్స్ కవర్ చేసాం. మోర్ దెన్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ కార్స్ కవర్ చేసాం. ఇక్కడ చాలా జెన్యూన్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. అన్ని కార్స్ మీద మీకు ఫైనాన్స్ ఆప్షన్ అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ మీకు ఇక్కడికి వచ్చి మీరు చూస్తే ఏమంటే ఇక్కడ టూ ల్యాక్స్ నుంచి ట్వంటీ ల్యాక్స్ వరకు ఉంటాయి కాబట్టి మీకు నచ్చిన కార్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. More than two hundred cars plus ఉంటాయి.
ఈ ఇప్పుడు పెట్టిన వెహికల్స్లో కూడా చాలా చాలా అంటే చాలా జెన్యున్ వెహికల్స్ ఉన్నాయి. అన్నీ కూడా ప్రతి వెహికల్ అలాగే తీసుకుంటాం. ఆ, ఇది మన మోటార్ లింక్స్ అండి. హండ్రెడ్ ఫీట్ రోడ్ మాదాపూర్లో ఉంటుంది, near Ayyappa society. Actual location కూడా కింద డిస్క్రిప్షన్లో పెడతాం మనం. దాన్ని క్లిక్ చేయగానే మీకు లొకేషన్ కూడా వచ్చేస్తుంది. నా పేరు సురేష్, ఇక్కడ సేల్స్ మేనేజర్ అండి. మీకు మా నెంబర్ ఉంటుంది, దానికి కాల్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ విజిట్ చేయండి, విజిట్ చేస్తేనే మనం వెహికల్ పర్చేజ్ చేయగలం.
Okay, so విన్నారు కదండి.
Thank you, thank you very much అండి.
సో సురేష్ గారితో కాంటాక్ట్ అవ్వండి, మీకు బెస్ట్ కార్ అయితే రికమెండ్ చేశాడు. Anyway thank you so much అన్న.
Thank you అండి, thank you very much.
So ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.